వర్ధిల్ల చేయమని. నీవు తండ్రి బాగు చేసే దేవుడవు, నీవు తండ్రి బతకమని చెప్పేటువంటి దేవుడవు. నీ సత్య వాక్యములు మా జీవితాలలో నెరవేర్చు దేవుడవు నీవు. కనుక తండ్రి, నీ సత్యవాక్యమును నెరవేర్చి నీకు అంటు కట్టబడి నీ మార్గమందు నిలిచినటువంటి మా అందరి మీదకి నీ పరలోకపు ఆశీర్వాదములను కుమ్మరింపచేసి నిన్ను నమ్మి నీ అందు తండ్రి నిరీక్షణ కలిగి ఉండగా మా నిరీక్షణను ఆశీర్వాదకరముగా మా తలలను ఎత్తుకొని నీతో నడిచే విధంగా మాకు తండ్రి అధికమైనటువంటి బలమును గొప్ప శక్తిని అనుగ్రహించి మీకు ఘనతను తెచ్చుకొనమని ఈ మనవులన్నిటిని కూడా యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుత్థానుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.